పాపాల భైరవుడి సభలకు వచ్చి చర్చ చేస్తే తప్పకుండా మేమందరం కలిసి సమాధానం చెప్తాం. కాళేశ్వరరావు గారిని కూడా ఈరోజు మేము అక్కడికి కాళేశ్వరం పోదామని అడుగుతున్నాము. శ్వేతపత్రంలో తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులు అన్నిటి మీద చర్చ చేద్దాం.
మేడిగడ్డ పోతాము, బూరుగడ్డకు పోతాం, బొందలగడ్డకు పోతాము. ఏ తోకమట్టు నాది మేడిగడ్డ కాడ.
తెలంగాణలో కొత్త ప్రభుత్వం వచ్చి మూడు నాళ్ళు కూడా కాలేదు, అప్పుడే లడాయి షురూ అయిపోయింది. ముందటి ప్రభుత్వపు ట్రేడ్ మార్కు పనులను టార్గెట్ చేసి మరీ కొడుతున్నారు కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కోటి ఎకరాల మాగాణం ఘనకీర్తి, కేసీఆర్ భుజకీర్తి Kaleswaram project పైనే ఎక్కువగా ఫోకస్ పెట్టారు. కృష్ణా బోర్డు విషయంలో కొత్త ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి కేసీఆర్ కొత్త ఉద్యమం ఎత్తుకుంటే, పాత ప్రాజెక్టులో నీ బొక్కలు బయటికి తీసి లెక్కలు తెలుస్తానంటూ revanth reddy బయలుదేరారు. బయలుదేరడం అంటే అట్లా ఇట్లా బయలుదేరడం కాదు, మంది మార్బలంతో నేరుగా మేడిగడ్డ ప్రాజెక్టు పైకే వెళ్ళి ప్రాజెక్టు మీదనే ప్రెస్ మీట్ పెట్టారు. మేడిగడ్డలో మీరు చేసిందేం లేదు, మీ సంగతి అక్కడికి వచ్చి తేలుస్తానంటూ కేసీఆర్ సవాలు చేశారు. మొత్తం మీద ఈ రెండు పార్టీల హోరాహోరీ పోరులో సార్వత్రిక ఎన్నికలకు ముందే రాజకీయం రంజుగా మారిపోయింది. నువ్వు కృష్ణా ప్రాజెక్టులకు అన్యాయం చేస్తున్నావని కేసీఆర్ అంటే, నువ్వు గోదావరి ప్రాజెక్టుల్లో ఆల్రెడీ అన్యాయం చేసేసావంటూ revanth reddy అంటున్నారు. కృష్ణా జలాల్లో హక్కుల కోసం బీఆర్ఎస్ వాళ్ళు మీటింగ్ తలపెడితే రాయలసీమ ఎత్తిపోతలకు సహకరించి ఆ హక్కులను కాలరాసింది మీరే అంటూ కాంగ్రెస్ వాళ్ళు తగులుకుంటున్నారు. ఫలితంగా డ్యాముల్లో నీళ్లకు బదులు నిప్పులు పారుతున్నట్లయింది పరిస్థితి. తెలంగాణ అస్తిత్వమే నీళ్లపై ఆధారపడి ఉంది. తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షకు అలాగే ఉద్యమానికి ఇంధన వనరు కూడా ఈ నీళ్లే. అలాంటి నీళ్ల పంచాయతీ మళ్ళీ మొదలైంది. అయితే ఇది ఈసారి పొరుగు రాష్ట్రంతోనో ఇంకెవరితోనో కాదు, నీళ్ల వాటాల్లో హక్కుల కోసం ఇన్నాళ్ళు నడిచినటువంటి వివాదం ఇప్పుడు రాజకీయ ఆధిపత్యం కోసం ఇంటర్నల్గా సొంత రాష్ట్రంలోనే నడుస్తుంది. పదేళ్ల పాటు అప్రతిహతంగా అధికారాన్ని చలాయించినటువంటి తెలంగాణ పార్టీ బీఆర్ఎస్కు మొన్నటి ఎన్నికల్లో తగిలినటువంటి షాక్ తోటి మొత్తం పరిస్థితి ఏంటో తెలిసొచ్చింది. పార్టీ ప్రస్థానమంతా పోరాటాలు ఉద్యమాలతో నడిచినటువంటి బీఆర్ఎస్ అప్పటి టీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ వైఖరిలో అధికారం తర్వాత మార్పు వచ్చిందనే అభిప్రాయాలు ఉన్నాయి. ఓ రాజకీయ పార్టీగా నిర్దిష్ట ఎజెండాతోటి ముందుకు వెళ్ళడం లేదా వేరే ఆకాంక్షలు ఉండడం, సాగడం, ముందుకు సాగడం అనేది సరైందే అయినప్పటికీ తెలంగాణ ప్రజలు మాత్రం ఆ పంధాను అంగీకరించలేకపోయారని, తెలంగాణ అనే పదానికే దూరం కావడాన్ని జీర్ణించుకోలేకపోయారని, దాన్ని ఆమోదించలేకపోయారన్నటువంటి చర్చ అయితే తెలంగాణ సమాజంలో నడుస్తోంది. జరిగిన నష్టాన్ని సరిచేయాలన్న తలంపుతోనే బీఆర్ఎస్ చాలా త్వరగా పాత పంధాలోకి వచ్చేసింది. కొత్త ప్రభుత్వం కృష్ణా ప్రాజెక్టుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని, ప్రాజెక్టులను కృష్ణానది యాజమాన్య బోర్డు KRMBకి అప్పగించేందుకు సిద్ధమైందని చెప్తూ చెలో నల్గొండకు పిలుపునిచ్చింది. బీఆర్ఎస్ వ్యూహాన్ని ముందుగానే పసిగట్టినటువంటి ప్రభుత్వం KRMB విషయంలో అప్పటి ప్రభుత్వందే తప్పని, తప్పు చేసిందని నిరూపించే ప్రయత్నం చేసింది. అప్పటి ముఖ్య కార్యదర్శి స్మితా సబర్వాల్ తెలంగాణ ప్రాజెక్టులను KRMBకి అప్పగించేందుకు అంగీకారమేనంటూ చెప్తున్నటువంటి లేఖ ఒకటి ఉందంటూ అసెంబ్లీలో బయటపెట్టింది. దానిని సరిదిద్దడానికే ప్రాజెక్టులను KRMBకి అప్పగించబోమనే తీర్మానం చేస్తున్నామని, దీనికి బీఆర్ఎస్ సహకరించాలని ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేసింది.
This House hereby resolves that the government of Telangana shall not, shall not hand over control of common projects to K R M B unless the conditions put, for, put forth by the state have been fulfilled.
దీంతో బీఆర్ఎస్ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంది. సభలో ముఖ్యమంత్రితో సహా మంత్రులంతా ముప్పేట దాడి చేస్తుంటే హరీష్ రావు ఒక్కరే నిలబడి ప్రతిఘటించేందుకు ప్రయత్నించారు. అయితే ఈ ఈ విషయంలో ప్రభుత్వం మాత్రం అనేక సందర్భాల్లో పాత ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేటువంటి ప్రయత్నం చేసింది. కృష్ణా ప్రాజెక్టులపై రాద్ధాంతం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ రాయలసీమ ఎత్తిపోతలకు సహకరించిందని, జగన్ ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ ప్రాజెక్టుకు లోపాయికారిగా సహకరించిందనేటువంటి బాంబును పేల్చింది. రాయలసీమ ప్రాజెక్టు టెండర్ల ప్రక్రియ పూర్తయ్యే వరకు కేసీఆర్ ఉద్దేశపూర్వకంగా అప్పటి అపెక్స్ కమిటీ సమావేశానికి గైర్హాజరయ్యారని, ఒకవేళ ఆ సమావేశానికి హాజరైతే ఆ ప్రాజెక్టును అడ్డుకోవాల్సి ఉంటుందని కావాలని తాత్సారం చేశారనేటువంటి విషయాన్ని బయటపెట్టి బీఆర్ఎస్ ధైర్యాన్ని దెబ్బతీసింది. ఓవైపు కృష్ణా ప్రాజెక్టులపై దాడి కొనసాగిస్తూనే revanth reddy పాత అస్త్రాన్ని కూడా బయటకు తీశారు. కేసీఆర్ కలల ప్రాజెక్టు కాళేశ్వరంను టార్గెట్ చేశారు. సరిగ్గా అసెంబ్లీ ఎన్నికలకు ముందు మేడిగడ్డ ప్రాజెక్టులో పిల్లర్లు కుంగిపోవడంతో బీఆర్ఎస్ కూడా తీవ్రంగా కృంగిపోయింది. బీఆర్ఎస్ తీవ్ర విమర్శలు ఎదుర్కొంది ఈ విషయంలో. ఎన్నికల్లో గెలిచిన వెంటనే విజిలెన్స్ ఎంక్వైరీ చేసి దానిపై అవకాశం కోసం ఎదురు చూస్తున్నటువంటి revanth reddy సరైన సమయంలో టార్గెట్ ఫిక్స్ చేశారు. కేసీఆర్ Nalgonda Sabha అనౌన్స్ చేసిన వెంటనే ఆయన టార్గెట్ కాళేశ్వరాన్ని మొదలుపెట్టారు. మేడిగడ్డ యాత్రను మొదలుపెట్టారు. కాళేశ్వరం వెళ్దాం రండి రావు గారు అంటూ, హెలికాప్టర్లో వెళ్దాం ఇబ్బంది అయితే అంటూ కేసీఆర్ను టీజ్ చేశారు.
కాళేశ్వరరావు గారిని కూడా ఈరోజు మేము అక్కడికి కాళేశ్వరం పోదామని అడుగుతున్నాము. మేము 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 ఆహ్వానించడంలో ఉన్న తప్పేముంది అధ్యక్ష? ఇప్పుడు మేము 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 ఒకవేళ బై రోడ్డు మేము బస్సులు పెట్టుకున్నాం, అందరం కలిసిపోయినట్టు ఉంటుందని. ఒకవేళ ఏదైనా మీకు బస్సులో ఇంత దూరం ప్రయాణం చేయడానికి ఏదైనా ఉంటే ప్రభుత్వానికి అధికారికంగా హెలికాప్టర్ ఉన్నది. పెద్దలు చంద్రశేఖరరావు గారి కోసం ప్రత్యేకంగా హెలికాప్టర్ను కూడా రాష్ట్ర ప్రభుత్వము సిద్ధంగా ఉంచింది బేగంపేట ఎయిర్పోర్టులో.
డ్యామ్ సైట్ దగ్గరకు వెళ్ళి మరీ పబ్లిక్ ఇన్స్పెక్షన్ చేశారు. ఏ ప్రాజెక్టు గురించి అయితే బీఆర్ఎస్ ఘనంగా చెప్పుకుంటుందో, అది తమ ఘనకీర్తి అని చెప్పుకుంటుందో, తెలంగాణకు తలమానికమని ఇప్పటి వరకు చాటుకుందో దానినే దెబ్బతీసేందుకు revanth reddy ప్రయత్నించారు. కాళేశ్వరంలో పారింది నీళ్లు కాదు, నిధులు మాత్రమే అన్నారు. కేసీఆర్ చెప్పినట్లు కోటి ఎకరాలు కాదు కదా, కనీసం లక్ష ఎకరాల నేల కూడా తడవలేదని, ఇప్పటి వరకు కాళేశ్వరం ద్వారా కేవలం తొంభై వేల ఎకరాలకు మాత్రమే నేరుగా నీళ్లిచ్చారని చెప్పారు. లక్ష ఎకరాలు కూడా తడవకుండానే లక్ష కోట్లు ఖర్చు చేశారని తేల్చేశారు. ఓవైపు revanth reddy మీటింగ్ జరుగుతుండగా, మేడిగడ్డలో జరుగుతుండగా, మేడిగడ్డ వెళ్ళి మీరేం తేలుస్తారు, నేను మీ అందరి సంగతి తేలుస్తా, మళ్ళోసారి మేడిగడ్డ వెళ్తా అంటూ కేసీఆర్ నల్లగొండ నుంచి హుంకరించారు.
Kaleswaram project అంటే ఒక ఆట బొమ్మ కాదు. మూడు బ్యారేజీలు ఉంటాయి గోదావరి మీద, రెండు వందల కిలోమీటర్ల టన్నెల్స్ ఉంటాయి, పదిహేను వందల కిలోమీటర్ల కాలువ ఉంటుంది, ఒక పంతొమ్మిది సబ్ స్టేషన్లు ఉంటాయి, ఒక ఇరవై రిజర్వాయర్లు ఉంటాయి. ఇదంతా Kaleswaram project కాదట. ఒక రెండు మూడు పిల్లర్లు కుంగిపోయినాయి. ఎన్నిసార్లు కుంగిపోలే? నాగార్జున సార్లు కుంగిపోలేదా? కడెం ప్రాజెక్టు గేట్లు కొట్టుకపోలేదా? మొన్నటిదాకా మూసీ ప్రాజెక్టు గేట్లు చక్కగా ఉండేనా, కొట్టుకపోలేదా? ఏదైనా పోతే సదరాలు దాన్ని మంచిగా చేయాలి. తొందర తొందరగా మంచిగా చేసి రైతులకు నీళ్ళు ఇవ్వాలి. కానీ మేము మేడిగడ్డకు పోతాం, బొందలగడ్డకు పోతాం, ఇదా రాజకీయమా? ఇది తెలివా? తెలివి అనిపించుకుంటుందా?
కొత్త ప్రభుత్వం వచ్చినటువంటి రోజుల వ్యవధిలోనే ఈ జలజగడం హీటెక్కింది. నీళ్లు నిప్పులై మండుతున్నాయి. ప్రజల్లో మళ్లీ పరపతి పెరగాలంటే పోరాట పంధానే ముఖ్యం అనుకున్నటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ తరహాలో విజృంభించేందుకు సిద్ధమవుతోంది. ఆల్రెడీ దెబ్బతిన్నటువంటి పార్టీని రెక్కలు విరచాలంటే వారి ఆయువు పట్టుపైనే కొట్టాలన్నట్లుగా రేవంత్ జోరు కనిపిస్తోంది. అందుకు కాళేశ్వరం కృంగిపోవడం అనేది కలిసొచ్చింది. మరి రేవంత్ అంత తేలిగ్గా వదులుతారా? మొత్తం మీద ఈ రెండు పార్టీల రభస ముందు ముందు పరిస్థితి ఎలా ఉండబోతుందో ముందస్తుగానే తెలియజేస్తోంది.